బీజేపీ కాంగ్రెస్ రెండు పార్టీలు ఒకటేనని మాజీ మంత్రి jogu ramanna ఆరోపించారు. రెండు పార్టీలు BRS పై అనవసర విమర్శలు మానుకోవాలన్నారు. రెండు పార్టీలు ఒకటేనని, అవి రెండు కవలలని ఎద్దేవా చేశారు. ఆదిలాబాద్లోని పార్టీ కార్యాలయంలో ఓ సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఇటీవల ఎమ్మెల్సీ కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేయడంపై సీఎం రేవంత్, కేంద్ర మంత్రి బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలను jogu ramanna ఖండించారు.
నాటకాలు ఆడుతున్నారు. రేవంత్ రెడ్డి గారు హైడ్రా పేరుతోటి హైడ్రా డ్రామా డ్రామాలు చేస్తాం. ఇటేదో రైతుల రుణమాఫీ విషయంలో పక్కదారి పట్టియాలా, ఇది మర్చిపోవాలని చెప్పి హైడ్రా పేరుతోటి అంత అందరినీ ఏమంటారు దాన్ని పక్కదోవ పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మేము అడుగుతున్నాం, హైడ్రాలో ఏం మాట్లాడుతున్నారు బీజేపీ? ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు కలుస్తలేదు. ఈటెల రాజేందర్ ఒకరు మాట్లాడతారు, ఆయన విజయ్ రఘునందన్ రావు ఒకటి మాట్లాడతాడు, డికే అరుణ ఒకటి మాట్లాడతారు. చూస్తుంటే అర్థమవుతుంది కదా, ఇది ఎవరు మాట్లాడినా మాట్లాడకపోయినా రేవంత్ రెడ్డి గారు ఇదొక కౌంటర్ తేల్చడానికి కొరకి, డబ్బులు వసూలు చేయడానికి కొరకి, ఏదో ధనికుల ఇల్లు పేరు పెట్టి ధనికుల ఊలగొట్టినని చెప్పి ఏదో ప్రజలలో ఒక ఆహా హా హా ఏ ఏ రేవంత్ రెడ్డి అని చెప్పి మేము అడుగుతున్నాం. మహబూబ్ నగర్లో కూలగొట్టిన డెబ్బై ఐదు.